ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గణానాం త్వా గణపతికం వవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో దివిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసినీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. ప్రేక్షక దేవుళ్ళందరికీ, ఈ యొక్క బ్రహ్మవాక్కు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాతకాల మంగళవారం అందరికీ కూడా శుభ ఆనంద స్వాగతం, సుస్వాగతం. 22/7/2025 మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:41 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:37 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష ద్వాదశి ఉదయం 6:15 వరకు. తదుపరి త్రయోదశి తిథి తెల్లవారుజామున 4:17 వరకు. తదుపరి చతుర్దశి తిథి. ఈరోజు నక్షత్రం మృగశిరా నక్షత్రం రాత్రి 7:40 వరకు. తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈరోజు యోగం ధ్రువయోగం పగలు 3:01 వరకు. తదుపరి వ్యాఘాత యోగం. ఈరోజు కరణం తైతుల కరణం ఉదయం 7:58 వరకు. తదుపరి వణజి కరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 5:30 నుండి 6:40 వరకు.
ఈరోజు రాహుకాలం పగల 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషాల నుండి 9 గంటల 12 నిమిషాల వరకు. పునః రాత్రి 10 గంటల 48 నిమిషాల నుండి 11 గంటల 36 నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం రాత్రి 3 గంటల 41 నిమిషం నుండి 5 గంటల 12 నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 1 గంట 11 నిమిషాల నుండి 2 గంటల 41 నిమిషం వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో చంద్రుడు, శుక్రుడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో రవిబుధులు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. యథావిధిగా నిన్న చెప్పినట్టుగా రాహుకేతువులు శనిబుధులు వక్రించి ఉన్నటువంటి వేళ ఈ మంగళవారం బ్రహ్మవాక్కు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా సంభ్రమాశ్చర్యాలు కలిగించే అద్భుతమైనటువంటి మంచి విషయాలు చెప్తాం. శ్రద్ధాభక్తులతో చక్కగా వినండి, ఆచరించండి, అద్భుతమైన శుభయోగాలు పొందండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమో నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాడ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరన్వాన్ భవేత్. ఓం హరిమర్కటమర్కటాయ ఆంజనేయాయ వాయునందనాయ నమోస్తుతే. మనిషి జీవితంలో ప్రారబ్ధ కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఈ ప్రారబ్ధ కర్మ అనేది ఎలా ఉంటుంది? దానికి రూపము, రంగు, రుచి, వాసన ఏమీ ఉండదు, అనుభూతి మాత్రమే. చక్కగా తెల్లవారి లేవడం, స్నానం చేయడం, దీపారాధన చేసుకోవడం, తన వృత్తిని తను చక్కగా, ఉద్యోగం అయితే ఉద్యోగం, వృత్తి అయితే వృత్తి, సేవ అయితే సేవ చక్కగా చేసుకోవడం, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం కోసం క్రమశిక్షణగా ఉండడం, స్త్రీలతో చక్కనైనటువంటి మధుర సంభాషణతో మంచి పేరు తెచ్చుకోవడం, అలాగే సమాజంలో పెద్దల యొక్క ఆశీర్వచనం చేసుకోవడం, ఆ తర్వాత చక్కనైనటువంటి వేళపట్టు నిద్ర, వేళపట్టు భోజనం చేస్తూ ఆనందంగా ఉండేటువంటి ఒక వ్యక్తికి సడన్గా మధ్య వయసు వచ్చిన తర్వాత ఆ యొక్క వ్యక్తి అనుకోకుండా కొన్ని కష్టాల ఉచ్చులో పడ్డాడు అంటే తనకు తెలియదు. పుట్టిన దగ్గర నుండి మధ్య వయసు దాకా ఎక్కడా ఎవరికి హాని చేయని నాకు ఎందుకు ఇలాంటి కష్టం వచ్చింది, నేను ఎవరికీ ద్రోహం చేయలేదు కదా, నాకే ఎందుకు ఈ వయసులో ఇలాంటి ఇబ్బంది వచ్చింది అనేటువంటి కన్నీళ్లు కూడా రాకుండా మనసులోనే కుమిలిపోయేటువంటి సమస్యనే ప్రారబ్ధ కర్మ అంటారు. అందువల్ల మనిషి ఆ ప్రారబ్ధ కర్మని ఎందుకు అనుభవిస్తాడు, దేనికి అనుభవించాలి అంటే ఆ కర్మ అనేది పూర్వజన్మ పాప ఫలితం, సప్తజన్మ పాప ఫలితం, భవసంచిత పాప ఫలితం. ఇవి మనిషిని ఎప్పుడూ కూడా వెంటాడుతూ ఉంటాయి. అటువంటి వ్యక్తులు, అటువంటి కర్మలు, అటువంటి సమస్యలు ఆ వ్యక్తికి వచ్చినప్పుడు అనుకోకుండా ఎప్పుడూ సహాయం చేసే చెయ్యి ఆ యొక్క కిందకి వెళ్ళి దేహి అనే విధంగా వెళ్తుంది, యాచనానికి వెళ్తుంది. ఆ యాచన అనేది లేకుండా ఎప్పుడూ 10 మందికి పెట్టి ఎప్పుడూ 10 మంది చేత గౌరవించబడే విధానం రావాలి అంటే కుజ నక్షత్రం చూడండి. ఈరోజు మంగళవారం కుజ నక్షత్రం, మృగశిర నక్షత్రం, కుజ నక్షత్రం. మంగళవారం నాడు కుజ నక్షత్రం వచ్చినటువంటి ఇటువంటి రోజుని ఆ యొక్క కుజుడు పూర్వపలిగిని నక్షత్రం 4వ పాదంలో ఉన్నటువంటి ఇటువంటి వేళ ప్రతి ఒక్కరూ ఏకకంఠ ముక్తంతో హనుమాన్ చాలీసాని చదవాలి. ఏమండి, హనుమాన్ చాలీసాని ఎందుకు చదవాలి అంటే మనిషికి ఎప్పుడైనా సరే కర్మదోషం, ప్రారబ్ధ కర్మ దోషం అనేది పోవాలి అంటే కలియుగంలో బ్రహ్మగారి స్థానమైన ఆంజనేయ స్వామి వారికి, చిరంజీవిగా ఉన్న ఆంజనేయ స్వామి వారికి, ఆ యొక్క రామబంటు అయినటువంటి ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేస్తే ఆ ప్రారబ్ధ కర్మ అనేది ఖచ్చితంగా తొలగించబడుతుంది, శుభం జరుగుతుంది. స్వామివారు ఆంజనేయ స్వామివారు తను నమ్మినటువంటి యజమానిని అంటే రాముల వారి యొక్క నామ మంత్ర జపం చేయడం వల్ల సాక్షాత్తు శ్రీరామచంద్రుడే ఆ రామాంజనేయ యుద్ధంలో రామ మంత్రమే చాలా పటిష్టమైనది, రామనామమే పటిష్టమైందని చెప్పడానికే ఆ స్వామివారి రామ బాణాన్ని విడిచిపెట్టినా కూడా స్వామివారి మెడలో పూలమాలగా, ఆంజనేయ స్వామి మెడలో పూలమాలగా పడింది ఆ బాణం. అంటే మనిషికి మంత్రశక్తి అనేది అధికంగా ఉండాలి. మననాత్రాయితే మంత్రః అన్నారు. ఎందుకు? మనస్సులో ఉన్న కష్టాన్ని పరమేశ్వరుడికి, ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వరుడికి, సుబ్రహ్మణ్యేశ్వరుడికి, ఇలా ఏ దేవుళ్ళు దేవతలకైనా చెప్పాలంటే ఆ యొక్క మననం చేసుకునేటువంటి ఒక శక్తినే మంత్రంగా భావించాలి.
అటువంటి మంత్రశక్తిని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ప్రదోష వ్రతం అంటారు ఈరోజు. అంటే సాయంకాలం చతుర్దశి ఉంటుంది నక్షత్రాలు ఉన్నప్పుడు, ప్రాతకాలంలో ద్వాదశి ఉంటుంది. ఇటువంటి రోజుని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసాని కనుక అధికంగా పారాయణ చేస్తే ఎంతటి చిక్కుముడుల నుండైనా బయటపడతారు. ఈ విధంగా నేటి విశేషాన్ని ప్రతి ఒక్కరూ విన్నారు, చక్కగా ఆచరించండి. ఆ ఆచరణలోనే మీరు శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ మేషరాశి వారు హనుమాన్ చాలీసాని పారాయణ చేస్తూ ఆ పారాయణ అనంతరం ఒక హస్తం అరటిపళ్ళు చక్కగా చక్కగా ఆ అరటిపళ్ళని స్వామివారికి నివేదన చేసి యథాశక్తి కదలీ ఫల మహానివేదనం సమర్పయామి అని ఆ స్వామివారికి నివేదన అయిన తర్వాత స్వామివారి నమస్కారం చేసుకుని సింధూరం పూజ అయిన తర్వాత మీరు బయలుదేరి వెళ్ళండి. కార్యసిద్ధి యోగం అద్భుతంగా ఉంటుంది. ఏ పనైనా సరే స్వామివారు తనంతట తానుగా నడిపిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్న వృషభ రాశి జాతకులందరికీ కూడా మరి ఈ రోజు నుండి అర్ధాష్టమ కుజదోష నివారణార్థం అన్నట్టుగా ప్రతి పనిలోనే కూడా కుజుడి యొక్క శక్తి వీరికి అనుకూలించే స్థానంగా మార్పు వస్తుంది. అందువల్ల ఈ మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ఆరాధనతో పాటు వృషభ రాశి వారు చేయవలసిందల్లా ప్రధానంగా ఒక కేజీ పావు కందుల్ని ఒక ఎరుపు రంగు వస్త్రాల్లో మూటకట్టి చక్కగా ఆ మూటని తీసుకువెళ్ళి ఆ కేజీ పావు కందులు ఉన్నటువంటి ఆడక ధాన్యాన్ని ఒక బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా మంత్ర విధానంతో దానమిస్తే ఖచ్చితంగా అర్ధాష్టమ కుజదోషం పోయి ప్రతి ఒక్కరికి కూడా సౌందర్యవంతమైన జీవితానికి నాంది పలికి ఎక్కడా కూడా ఏ సమస్య లేకుండా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులందరికీ కూడా చక్కనైనటువంటి శుభయోగ మాలిక లభించడం కోసం మరి కుజుడు విక్రమస్థానంలో ఉన్నారు. మరి కొద్ది రోజుల్లో అర్ధాష్టమంలోకి వెళ్ళబోతున్నారు.
పనులన్నీ చకచకా ముందుకు నడిపించుకోండి. ప్రతి పనిలోని కూడా మీరు ఆలస్యం అలసత్వం అనేది పెట్టుకోకండి. ప్రతి పనిని కూడా వేగవంతం చేయండి. మళ్ళీ అర్ధాష్టమ కుజుడు వచ్చారు అంటే మళ్ళీ మిథున రాశి వారికి ఇబ్బందులు తప్పవు. అందువల్ల మరి కొద్ది కాలంలో ప్రస్తుతం ఉన్న గోచార పరిస్థితి వ్యతిరేకంగా మారేటువంటి సందర్భం ఉంటుంది. అందువల్ల మిథున రాశి వారు ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ చాలీసా పారాయణ అధికంగా చెయ్యాలి. ఎంత హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం అంత అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా స్థాన బలమే కానీ తన బలమే కాదయ్యా అన్నారు ఈ యొక్క వేమన శతకంలో. అందువల్ల ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి అంతా కూడా వ్యతిరేక కాలంగా ఖర్చులతో ఇబ్బందులతో ఉండేటువంటి సందర్భం. తదనంతర కాలం ఈ యొక్క గ్రహస్థానాలు మారేంత వరకు మీరు ఓర్పు పెట్టగలిగితే కొద్దిగా మీకు అన్ని రకాల శుభ సంకేతాలు అందుతాయి. అందువల్ల ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు కూడా హనుమాన్ చాలీసా పారాయణ, ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు మాల వేయడం, అలాగే ఆంజనేయ స్వామి సింధూరార్చన పూజ చేసుకోవడం చేస్తూ హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. ఆ యొక్క స్వామి అనుగ్రహం మీ మీద లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి చాలా చాలా ఆనందంగా ఉండేటువంటి సింహరాశి వారిని ఈరోజు చూస్తారు. మనస్సు నిండా ఆనందం. ఎందుకు అంటే సింహరాశి వారికి కుజప్రభావ దోషం తగ్గిపోతుంది. ఇంకా రాశిచక్రంలో కేతువు యొక్క ప్రభావమే ఉంటుంది. అందువల్ల ఇక్కడ సింహరాశి వారందరికీ కూడా ఈ మంగళవారం నాడు రుణ విమోచనం జరిగేటువంటి ఆస్కారం కూడా అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్క సింహరాశి వారికి కూడా ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా పారాయణ ఒక 11 సార్లు కనుక చేస్తూ కందులని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి మంత్రోక్తంగా బ్రాహ్మణ పండితుడి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మేలు జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులందరికీ కూడా మరి పరీక్షాకాలం అనేది మీరు ఈ రోజు నుండి వస్తున్నది అనేది మాత్రమే భావించండి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులన్నీ పరీక్షాకాలంగా ఉన్నప్పటికీ కూడా మంచి రోజులైతే ఉన్నాయి. ఆ మంచి రోజుల్లోనే కొన్ని కొన్ని పరీక్షలు జరుగుతాయి. అందువల్ల భవసంచిత పాపకర్మ దోషం అనేది ఈ యొక్క కన్యారాశి వారికి రాకుండా ఉండడం కోసం, ఈ యొక్క కన్యారాశి వారు ఎప్పుడూ విజయ పరంపరలో ఉండడం కోసం 10 మందికి పెట్టే రాసుల్లో కన్యారాశి వారు ప్రప్రథమంగా ఉంటారు. ఈ కన్యారాశి వారు ఎప్పుడు 10 మందికి ఇవ్వాలనే ఆలోచన, 10 మందికి పెట్టాలనే ఆలోచన తప్ప ఎప్పుడూ కూడా స్వార్థపూరితంగా ఆలోచించరు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆ ఆలోచన తత్వమే చాలా విచిత్రంగా ఉంటుంది. కన్యారాశి వారు సేవా దృక్పథం ఉన్నవాళ్ళు. అందుకే మీరు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల మీకు లాభము, జయము, శుభము మూడు జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి వారికి భాగ్యస్థానంలో ఉన్న గురుబలంతో దూసుకుపోతారు. కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య పరీక్షాకాలం వాటిల్లుతోంది. అష్టమ చంద్రదోషం ఉన్నది, పరీక్షాకాలం వాటిల్లుతోంది. ప్రతిదీ కూడా పరీక్ష కిందే ఉంటుంది. ఆలోచన సరళి మార్చుకోవాలి. ముఖ్యంగా తండ్రి గారి యొక్క మాట తులారాశి వారు వినతీరవలసిందే. ఎందుకయ్యా అంటే భాగ్యస్థానంలో గురుడు యొక్క అనుగ్రహం అధికంగా ఉన్నప్పుడు తండ్రి గారి నుండి విపరీతమైనటువంటి ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే తులారాశి వారికి కుజుడు ద్వాదశంలోకి వచ్చే రోజులు వస్తున్నాయి. అంటే కుజుడు ద్వాదశంలోకి వచ్చే రోజులు వచ్చినప్పుడు విపరీతమైనటువంటి ఆటంకాలు అన్ని విషయాల్లో అన్ని రంగాల్లోనే ఏర్పడతాయి. అందువల్ల ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల తులారాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఆనందం చంద్రుడి వల్ల, ముఖ్యంగా ఈ మంగళవారంతో కుజదోష ప్రభావం అనేది చాలా తగ్గుముఖం పట్టి దిగ్బలుడి యుక్తుడైనటువంటి కుజుడి యొక్క దృష్టి వృశ్చిక రాశి వారికి దూరం అయ్యేటువంటి మంగళవారం అనే చెప్పాలి. ప్రతిరోజు కూడా ప్రతి పరిస్థితి కూడా వీరిని కష్టపెడుతూ వచ్చింది.
ఏ తప్పు చేయకపోయినా వృశ్చిక రాశి వారిని మాటలు పడేలా చేసింది గ్రహస్థితి. ఎటువంటి నిందలైనా సరే పడవలసి వచ్చినటువంటి పరిస్థితి ఈ వృశ్చిక రాశి వారు రోజు రోజుకి మానసికంగా కుంగిపోతూ ఉండే విధంగా, సెన్సిటివ్గా ఉండే విధంగా ప్రతి పరిస్థితి కూడా వీరిని కుంగతీసింది. ఇక్కడి నుండి ఆంజనేయ స్వామి ఆరాధన మొదలుపెట్టండి. పరమేశ్వరుడు ఉన్నాడు, కాలం ఉంది, పరీక్షలు పోయే 2022, 23, 24, 25 అన్ని సంవత్సరాలు మీకు వ్యతిరేకమే. కానీ ఈ యొక్క జూలై 22, 2025 నుండి వృశ్చిక రాశి వారు అందుకోబోతున్నారు. అద్భుతంగా మంచి రోజులు, మీ శత్రువుల సైతం మిత్రులయ్యేటువంటి మంచి రోజులు వస్తున్నాయి. మీ మాట చెల్లుబడయ్యి మీ యొక్క చెయ్యి పై చేయిగా ఉండే రోజులు అద్భుతంగా వస్తున్నాయి. కానీ మాతృవర్గరీత్యా మాత్రం విద్వేషాలు, విభేదాలు ఎక్కువగా ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త వృశ్చిక రాశి వారు. ఆంజనేయ స్వామి ఆరాధన చాలా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి వారికి చేతి నిండా పని, జేబు నిండా ధనం. ఇదే మాట చాలా చక్కగా అర్థమయ్యేలా చెప్తున్నాం. ఎందుకంటే ఇంతవరకు కూడా ధనుస్సు రాశి వారికి వివాహాది శుభకార్యక్రమాల్లో కలిసి రాకపోవడం, అలాగే కుటుంబంలో కలిసి రాకపోవడం, కొన్ని సందర్భాల్లో వ్యవహారంలో కలిసి రాకపోవడం, ఇది ఇబ్బందులతో ఉన్న ధనుస్సు రాశి వారికి ఈ మంగళవారం నుండి ప్రతి విషయంలో కలిసి వచ్చి అవివాహితులైన ధనుస్సు రాశి వారు రాసి పెట్టుకోవచ్చు. మొహమాటం లేకుండా మంచి సంబంధం, అసలు మీరు తిరుగులేని విధంగా, మీరు ఆశ్చర్యపోయే విధంగా శుభ్రమైనటువంటి శుభప్రదమైన సంబంధాలు వస్తాయి. అద్భుతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. ఈ ధనుస్సు రాశి వారు ఏ పని చేసినా ఇక నుండి తిరుగులేని ధన సంపద, అద్భుతమైనటువంటి సమస్త యోగములు కూడా ధనుస్సు రాశి వారికి ఉన్నాయి. ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా చదవండి, ఖచ్చితంగా మీకు శుభం చేకూరుతుంది. ఆంజనేయ స్వామి వారి సింధూరం చక్కగా తిలకంగా పెట్టుకోండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్న మకర రాశి జాతకులకి అష్టమ కుజదోషం ఉన్నందువల్ల కందులని, కేజీంపావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి చక్కగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో మౌనంగా ఉండండి.
ప్రతి పనిలోని కూడా సమస్య వెంటాడుతూ ఉంటుంది. ఆ సమస్య వెంటాడుతున్న వెనక్కాతలే విజయం కూడా ఉంటుంది. అంటే సమస్యను ఛేదించే మార్గాన్ని ఎంచుకోండి. శత్రువుల యొక్క దృష్టి అధికంగా ఉంది మకర రాశి వారికి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆలోచన సరళి మార్పు వచ్చేలా ఉన్నది. అందువల్ల ప్రతి ఒక్క మకర రాశి వారు కూడా హనుమాన్ చాలీసాని అధికంగా చదవండి. హనుమాన్ చాలీసా చదివితే తిరుగులేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులకి ప్రతిదీ కూడా పరీక్ష కిందే ఉంటుంది. ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మకూడదో తెలియదు, ఎటువంటి పరిస్థితి ఎటువైపు నుండి వస్తుందో తెలియదు. ఆలోచన సరళి ఈ రోజు నుండి పూర్తిగా మారిపోతుంది. అర్ధాష్టమ చంద్రదోషం, అలాగే రాశిచక్రంలో ఉన్న రాహుదోషం, సప్తమ స్థానంలో ఉన్న కుజదోషం వెరసి అవిచ్ఛిన్న వాతావరణానికి నాంది పలికేలా ఉంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశి జాతకులందరూ కూడా మీరు చేయవలసిందల్లా ఆలోచన సరళి మార్చుకుంటూ ఆంజనేయ స్వామి ఆరాధన అధికంగా చేసుకుంటూ హనుమాన్ చాలీసాని చదువుకుంటే స్వామివారికి అరటిపళ్ళు ఒక 5 అరటిపళ్ళ నైవేద్యం పెడితే కొద్దిగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి ఇంతింతై వటుడింతై ఆకాశమంటెను అన్నట్టుగా ఆ విష్ణుమూర్తి వామన రూపం బలిచక్రవర్తి దగ్గర అంతంత పెరిగిపోతూ ఉండడం చూసి ఆశ్చర్యపోయినట్టుగా ప్రపంచమంతా కూడా మీనరాశి వారిని చూసి ఆశ్చర్యపోయేటువంటి మంచి రోజులుగా చెప్పుకోవచ్చు. కుజుడి యొక్క దిగ్బలంతో 6వ ఇంట్లో ఉన్న కుజుడి వల్ల శక్తి సామర్థ్యాలు పెరిగి ఈ మంగళవారం నాడు ప్రతి విషయంలో కూడా అద్భుత విజయ అవకాశాలు అధికంగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా మీనరాశి వారు హనుమాన్ చాలీస పారాయణ చదవండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ధర్మ సందేహాలు. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం. స్వామివారు ఆరాధన చేయడం అనేది మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం.
ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తున్నాము అంటే మనకున్నటువంటి ప్రారబ్ధ కర్మ మొత్తం మన వెనకాతల నుండి ఐసు ముక్క ఎలా అయితే కరిగిపోతూ ఉంటుందో వేడికి, అలాగే మన ప్రారబ్ధ కర్మ దోషం అనేది కూడా కరిగిపోతూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు విశేషించి పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టడం వల్ల, ఆ యొక్క వైశాఖ మాసం కృష్ణపక్ష దశమి నాడు పుట్టడం వల్ల, ఆ పుట్టినటువంటి లగ్నాత్తు ఆ స్వామివారికి దండకం అంటే పొగడతలు. ఆ స్వామిని మించిన దైవం లేదు, నిన్నే నమ్ముకున్నానని ఎవరైతే ఆయన్ని పట్టుకుని ఆయన్ని ప్రాధేయపడుతూ ఉంటారో, దండక రూపంలో ఆయన్ని చదువుతూ ఆయన పఠనం చేస్తారో, ఆయన పొగిడిపోయి లొంగిపోయి భక్తవశుడైపోయి ఆయన భక్తుడి మీద ఏగ కూడా వాలకుండా చేస్తాడు. అది ఆంజనేయ స్వామి యొక్క అంతరార్థం. స్వామి యొక్క విశిష్టత మరి ఎలా ఉంటుంది అంటే, ఆంజనేయ స్వామి దండకం చదివేసినంత మాత్రాన ఆంజనేయ స్వామి ఊరుకోడు. ఆంజనేయ స్వామి ఆరాధన చెయ్యాలంటే మౌనంగా ఉండాలి. మొట్టమొదట మౌనంగా ఉండాలి. స్మిత ప్రజ్ఞ మిత భాష్యం, ఇది ఆంజనేయ స్వామికి ఇష్టం. ఆంజనేయ స్వామి ఆరాధన చేసేవాళ్ళు ఇది అలవర్చుకుంటూ స్మిత ప్రజ్ఞ మిత భాష్యంగా అలవర్చుకుంటూ యజమాని క్షేమం, తల్లిదండ్రుల క్షేమం, సమాజ క్షేమం, అలాగే స్వామివారి యొక్క మనోనేత్రంతో మనం ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే సుందర చిద్విలాస యోగం ప్రతిదీ కూడా భక్తి మార్గాన్ని ఎంచుకున్న వాళ్ళకి ఆంజనేయ స్వామి ఖచ్చితంగా ప్రత్యక్షంగా స్వామివారు మంచి ఫలితాలని, సత్ఫలితాలని వెంటనే ఇస్తాడు. అందువల్ల స్వామివారి యొక్క ఆరాధన చేస్తున్నాము అంటే మనం చేసుకున్న అదృష్టంగా భావించి నమ్మకం అనేటువంటి ఆ యొక్క పదాన్ని మనం మనస్సులోని, హృదయంలోని, అలాగే మన యొక్క మెదడులోని పటిష్టం చేసుకుని స్వామివారి ఆరాధన మొదలుపెట్టండి. హనుమాన్ చాలీసా చదవండి. ఈ మృగశిరా నక్షత్ర మంగళవార యుక్తంగా ఉన్నటువంటి ఇటువంటి రోజున చేస్తే అందరికీ శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగిస్తూ ప్రతి ఒక్కరూ కూడా శుభ సంకేతాలు పొందడం కోసం రేపు మళ్ళీ మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ప్రాతకాలం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.